హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. దేవీ నవరాత్రుల సందర్భంగా కదంబం నైవేద్యం చేసి చూపిస్తానండి. ముందుగా రెండు నిమ్మకాయల సైజంత చింతపండుని శుభ్రంగా కడిగి మునిగే వరకు నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. రెండు గ్లాసులు బియ్యంతో చేస్తున్నానండి. ఇవి తూకంలో అరకిలో ఉంటాయండి. ముప్పావు గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఇవి తూకంలో రెండు వందల యాభై గ్రాములు ఉన్నాయి. వాటిని శుభ్రంగా కడిగి తొమ్మిది గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒకసారి స్పూన్తో కలబెట్టి మూత పెట్టి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వేరొక పొయ్యి మీద ముక్కలు ఉడికించుకోవటానికి ఒక కుక్కర్ కానీ లేదా ఒక పెద్ద గిన్నె కానీ తీసుకోండి. ముందు అడుగును కొంచెం నీళ్లు పోసుకుందాము. అందులో గుమ్మడికాయ, దోసకాయ, సొరకాయ, ఆలుగడ్డ, అరటికాయ, బీన్స్, వంకాయ, టమోటా, ఒక కప్పు పచ్చి బఠానీలు వేసానండి. ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ రానియాలి. రెండు విజిల్స్ అయితే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ వస్తే ముక్కలు బాగా మెత్తబడిపోతాయి. అన్నం మనం పెద్ద గిన్నెలో వండుకుంటే ముక్కలు వేసుకోవటానికి వీలుగా ఉంటుంది. అన్నం మూడు విజిల్స్కి బాగా ఉడికిపోయిందండి. ఒకసారి ఉడికిన అన్నాన్ని అడుగు నుంచి పైదాకా కలుపుకోండి. ముక్కలు కూడా ఉడికాయండి.
ఉడికిన ముక్కల్ని నీళ్లతో సహా అన్నంలో వేసుకుని కలుపుకోవాలి. ముక్కలు చితికిపోకుండా అడుగు నుంచి నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నె స్టవ్ మీద పెట్టి ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండులో నుండి చిక్కగా రసం తీసుకుని కదంబంలో పోసుకోవాలి. ఇంతకుముందు మనం ముక్కలు అన్నం ఉడికేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకుని సరిపోని సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మరలా కలుపుకొని ఐదు నిమిషాలు చింతపండు నీళ్ళతో ఉడకనివ్వాలి. అందులో నాలుగు టేబుల్ స్పూన్లు సాంబార్ పౌడర్ వేసి కలపాలి. ఈ కదంబము గుడిలో పంచడానికి సుమారుగా యాభై నుంచి అరవై మంది దాకా వస్తుందండి. ఈ విధంగా చేస్తే అచ్చం గుడిలో ప్రసాదం లాగానే ఉంటుంది.
అంతా కలిసిపోయినాక ఒకటి లేదా రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు తాలింపుకి స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరగగానే రెండు స్పూన్లు ఆవాలు, ఆవాలు చిటపటలాడగానే ఒక స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిర్చి, ఒక కప్పు జీడిపప్పు వేసి ఎర్రగా ఫ్రై చేయండి. తర్వాత ఒక స్పూన్ ఇంగువ, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. ఇంగువ ఇష్టపడేవారైతే ఇంకొక స్పూన్ ఇంగువ కూడా వేసుకోవచ్చు. తాలింపు బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు కదంబంలో కలుపుకుందాము. అంతేనండి, అమ్మవారి నైవేద్యానికి కదంబం రెడీ అయింది. ఈ విధంగా చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.